చికెన్ బిర్యానీ చేస్తాను. ఒక ఐదు కేజీల చికెన్ ఉప్పులో నానబెట్టిన ఒక గంట సేపు, మళ్ళీ కడిగేసిన మంచిగా ఉంటుంది. అట్లా నానబెట్టుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ ఉంటుంది. మొత్తం ఎక్కువ మోతాదులో చేస్తాను చికెన్ బిర్యానీ. ఒక ఐదు కేజీల చికెన్ ఐదు కేజీల రైస్ తోటి. అల్లం పేస్టు ఈ బిర్యానీకి ఇవన్నీ, బిర్యానీకి లేసేటి అన్నీ ఇవి. ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి, చికెన్ మసాలా ఇది, ఇది సాల్టు, పసుపు, మిరియాల పొడి, కారపొడి, పచ్చిమిరపకాయ పేస్ట్ ఇది, ఇది మార్వాడి మేతి, కొద్దిగా నిమ్మరసం, కొన్ని ఆనియన్స్ ఏంపి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పెరుగు, కొద్దిగా అన్ని మసాలాలు వేస్తాను, కొంచెం అలా వేద్దాము. ఇవన్నీ కలుపుకోవాలి. ఇది ఆయిల్ మనం ఉల్లిగడ్డలు ఏంపిన ఆయిల్ ఇలా పోసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది ఆయిల్ ఇది. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇది ఎంత కలుపుకొని మనకు నానితే అంత టేస్ట్ ఉంటుంది. కలుపుడు అయితే సూపర్గా కలిపినాం. ఇక పక్కకు పెట్టుకుందాం. ఇది నానాలి. ఇది ఇది నానే అంతల్లా అన్నం అన్నం బియ్యం కడుక్కొని రెడీగా పెట్టుకుందాం. ఒక గంటన్నా నానాలి. ఇది నానితే పర్ఫెక్ట్గా వస్తుంది ఇక మనకు బిర్యానీ. మూత పెట్టేస్తాను ఇక. అన్నీ సూపర్గా సరిపోయినాయి. మూత పెట్టేసి రైస్కు నీళ్లు పెట్టిన దానికి సంబంధించిన బగారా ఇట్లా కొంచెం అలా వేసుకోవాలి. మార్వాడి మేతి అంతా అల్లం, కొద్దిగా ఆయిల్, మూత పెట్టిన ఎసరు ఎసరు రావాలి ఇక మంచిగా మరగాల నీళ్ళు. నీళ్ళు మంచిగా మరిగినాయి. ఇప్పుడు ఎసరు అయింది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం మనం.
మనం ఎసరు మంచిగా మరిగినాక వేస్తేనే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. బియ్యమే మంచిగా నానాలి, ఎంత అయినా చేయచ్చు. ఇప్పుడు అన్నం కుత కుత అంటుంది, ఉప్పు వేసుకోవాలి. ఇలా మెయిన్ అన్నంలో ఉప్పు పర్ఫెక్ట్ చూసుకోవాలి. ఇది కొంచెం చేతులు వేసుకొని కలిపి చేతులు వేసుకొని ఉప్పు చూసుకోవాలి ఫస్ట్. ఇది మనం వాటర్ ఎక్కువ పోసుకుంటే ఇట్లా పొడి పొడి ఏ మెతుకు కా మెతుకుంటుంది అన్నట్టు ఇట్లా. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అన్నం మంచిగా ఉడికింది, ఇట్లా ఉడికితే చాలుగా. అంత వేసుకుందాం, అన్నం అంతా ఇట్లా వేసుకోవాలి. మనం అన్నం కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు కొన్ని ఉల్లిగడ్డలు మళ్ళీ పైన కొన్ని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇది కొద్దిగా కొత్తిమీర, జీడిపప్పు, ఇది కొన్ని జీడిపప్పు మళ్ళీ పైన కొన్ని వేసుకుందాం. ఇంత ఎక్కువ మోతాదులో ఫస్ట్ టైం వంట చేస్తాను. ఎట్లా వస్తుందో బిర్యానీ అది మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ నార్మల్గా ఇంట్లో కొంచెం కొంచెం చేసుకునేది, కానీ పది కేజీలు అంటే ఫస్ట్ టైం. ఆనియన్స్ కొన్ని పైన కూడా వేసుకుంటే మంచిగా ఉంటాయి టేస్ట్. కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, నిమ్మరసం, కొద్దిగా రోజ్ వాటర్. ఇది రోజ్ వాటర్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి బిర్యానీలో, మంచి మనకు టేస్ట్ మస్తు వస్తుంది. కొంచెం నెయ్యి, కొంచెం జీడిపప్పు. బిర్యానీ అయితే మస్తు రావాలి, నేను అనుకుంటాను మస్తు వస్తుందని. కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు వాటర్ పోస్తానా. మూత పెట్టుకొని ఇప్పుడు మనం తీసిన వేడి వాటర్ ఉంటాయా, ఈ గిన్నె పెట్టుకోవాలి పైన. ఆ వేడి వాటర్ ఉన్నాయి కదా ఇప్పుడు మనం తీసినవి, అవి ఇలా పోసేసుకుంటే కథం. ఈ వేడి వాటర్ గిన్నె మీద పోసి పెట్టుకుంటే మనకు గాలి అన్నది బయటికి రాదు, మంచిగా అన్నం కూడా ఉమ్మగిలుతుంది, మంచిగా అవుతుంది.
గ్యాస్ ఆఫ్ చేసిన, ఇక అయిపోయింది. ఉంచి మూత తీస్తా. గ్యాస్ అయితే బంద్ చేసిన, అన్నం అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచి ఇక తీసేస్తే అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తాను ఎట్లా వచ్చిందో. పర్ఫెక్ట్గా వచ్చింది బిర్యానీ అయితే. చూడు ఎంత పొడి పొడి వచ్చిందో, ఎట్లా వచ్చిందో. పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, సూపర్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సూపర్గా బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది.